వైసీపీలో సిట్టింగ్ ఎమ్మెల్యేలు, నియోజకవర్గ ఇన్ఛార్జీల మార్పు వ్యవహారం ఇంకా కొనసాగుతుండటంతో తమ భవిష్యత్ ఏమిటో తెలియని పలువురు నేతలు పార్టీల వైపు తొంగి చూస్తున్నారు. ఈ క్రమంలో మైలవరం సిట్టింగ్ ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ పేరు కూడా ఇప్పుడు తెరపైకి వస్తోంది. ఆయన టీడీపీలోకి వెళతారంటూ జోరుగా ఊహాగానాలు వినిపిస్తున్నాయి. టీడీపీలో చేరితే మైలవరం లేదా పెనమలూరులో ఆయనను బరిలో దించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే వసంత కుటుంబానికి ప్రత్యర్థిగా ఉన్న దేవినేని ఉమా కృష్ణప్రసాద్ను సైకిల్ ఎక్కనిస్తారా అన్న ప్రచారం కూడా వినిపిస్తోంది. ఎందుకంటే మైలవరం, నందిగామ ప్రాంతాల్లో ఈ రెండు కుటుంబాల మధ్య ఆధిపత్య పోరు నడుస్తోంది. తొలుత టీడీపీలోనే ఉన్న ఈ రెండు కుటుంబాల మధ్య ఆ తర్వాత కాలంలో రాజకీయ వైరం వచ్చింది. ఒకప్పుడు కృష్ణా జిల్లాను శాసించిన వసంత నాగేశ్వరరావు తన వారసుడిగా వసంత కృష్ణప్రసాద్ను ప్రకటించి తాను తెర వెనుక రాజకీయాలు చేస్తూ వస్తున్నారు. ఆ తర్వాత జరిగిన అనేక రాజకీయ పరిణామాల క్రమంలో వసంత కుటుంబం కాంగ్రెస్లో చేరగా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో దేవినేని ఉమా టీడీపీ నుంచి, కృష్ణప్రసాద్ కాంగ్రెస్ నుంచి పోటీ చేయగా ఉమా విజయం సాధించారు. రెండు వేల నాలుగులో ఉమా టీడీపీ నుంచి పోటీ చేయగా ఈసారి వసంత నాగేశ్వరరావు కొడుకుకు బదులుగా స్వయంగా తానే బరిలో దిగారు. అయినప్పటికీ ఉమానే విజయం వరించింది. తదనంతర కాలంలో నందిగామ ఎస్సీ రిజర్వ్డ్ అయింది. దీంతో దేవినేని వసంత కుటుంబాలు మైలవరానికి షిఫ్ట్ అయ్యాయి. రెండు వేల తొమ్మిదిలో దేవినేని ఉమా టీడీపీ నుంచి వరుసగా మూడోసారి విజయం సాధించారు. కమ్మ సామాజిక వర్గానికి మైలవరం పెట్టని కోట కావడంతో ఇరు కుటుంబాలు ఈ సెగ్మెంట్నే తమ రాజకీయానికి వేదికగా మార్చుకున్నాయి. కానీ టీడీపీలో ఉమా ఉన్నంత వరకు వసంత గెలుపొందడం కష్టమని తేలిపోయింది. దీంతో రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు వసంత కుటుంబం జగన్ సమక్షంలో వైసీపీలో చేరింది. ఆ ఎన్నికల్లో వసంత కృష్ణప్రసాద్ తన చిరకాల ప్రత్యర్థి ఉమాను ఓడించి తొలిసారిగా అసెంబ్లీలో అడుగుపెట్టారు. ఈ క్రమంలో నిన్న మొన్నటి వరకు జగన్పై వసంత కుటుంబానికి సాఫ్ట్ కార్నర్ ఉండేది. ముఖ్యంగా తన కొడుకును ఎమ్మెల్యేను చేసింది వైసీపీయేనంటూ సన్నిహితుల వద్ద జగన్పై వసంత నాగేశ్వరరావు ప్రశంసలు కురిపించేవారు. అయితే జగన్ రెండో విడత మంత్రివర్గ విస్తరణ సందర్భంగా కొడాలి నానిని తప్పించడంతో ఆయన స్థానంలో కమ్మకోటాలో తన కుమారుడికి మంత్రి పదవి వస్తుందని వసంత నాగేశ్వరరావు భావించారు. కానీ దానికి భిన్నంగా జోగి రమేష్ను పదవి వరించడాన్ని నాగేశ్వరరావు జీర్ణించుకోలేకపోయారు. అతనికి జగన్ మంత్రి పదవి ఇవ్వడంతో ఆయన అగ్గి మీద గుగ్గిలమయ్యారు. దీనికి పర్యవసానంగానే జగన్ వైసీపీలపై వసంత నాగేశ్వరరావు ఘాటు విమర్శలు చేయడం ప్రారంభించారు. మరోవైపు జగన్ నియోజకవర్గాల సమన్వయకర్తలను ఎంపిక చేసే పని మొదలు పెట్టడంతో వసంత పార్టీ మారుతారనే ప్రచారం ఊపందుకుంది. వైసీపీలో ఆయనకు ప్రాధాన్యత లేకపోవడంతోనే కృష్ణప్రసాద్ పార్టీ మారుతారనే ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఇప్పటికే పెనమలూరు సిట్టింగ్ ఎమ్మెల్యే పార్థసారథి వైసీపీకి రాజీనామా చేయడంతో ఆయన స్థానంలో జోగి రమేష్ను అభ్యర్థిగా దించారు జగన్. కానీ జోగి రమేష్ పై పీకల దాకా ఉన్న వసంత కృష్ణప్రసాద్ టీడీపీలో చేరి పెనమలూరు నుంచి పోటీ చేసేలా గ్రౌండ్ ప్రిపేర్ చేస్తున్నట్టు టాక్ నడుస్తోంది. చంద్రబాబు రెండు నియోజకవర్గాల్లో వసంత, దేవినేని ఉమాల పేర్లతో సర్వే చేయిస్తున్నారని సమాచారం.
రెండింట్లో ఒకదాన్ని వసంతకు కేటాయించి మరో దాన్ని ఉమాకు ఇస్తారని ప్రచారం జరుగుతోంది. పెనమలూరు, మైలవరం నియోజకవర్గాలను ఈ రెండు కుటుంబాలకు సర్దుబాటు చేయాలని చంద్రబాబు భావిస్తున్నారు. చివరకు ఏం చేస్తారన్న ఉత్కంఠ నెలకొంది.